వెంకటగిరి నియోజకవర్గం రాపూరు మండలం పెంచలకోనలో వెలసి ఉన్న శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి ఆదిలక్ష్మి అమ్మవార్లను దర్శించుకునేందుకు మాజీ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కుటుంబంతో సహా రేపు శుక్రవారం రానున్నారు. ఈ మేరకు ఏర్పాట్లు పరిశీలించేందుకు గురువారం సాయంత్రం వెంకటగిరి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ కురుగొండ్ల రామకృష్ణ నేతలతో కలిసి ఆ ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. లక్ష్మీ నరసింహస్వామి దర్శనార్థం చంద్రబాబు నాయుడు పర్యటనలో భాగంగా గోనుపల్లిలో హెలిప్యాడ్ ప్రాంతాన్ని సందర్శించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా భద్రతా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. కురుగొండ్లతో పాటు రాపూరు మండల అధ్యక్షులు దందలు వెంకటేశ్వర్లు రెడ్డి, తిరుపతి పార్లమెంటు ఉపాధ్యక్షులు కొడ్లపూడి రాఘవరెడ్డి, రాపూరు పట్టణ అధ్యక్షులు కొట్టినాయుడు, రాపూరు మండల తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు 3 o'clockకి పెంచలకోన దర్శనానికి వస్తున్నారు కాబట్టి ఆ కారణంగా ఇప్పుడు హెలిప్యాడ్ అన్ని రెడీ చేస్తాము. రేపు 3 గంటల నుంచి 3:15, 3 లోపల పెంచల నరసింహస్వామి దర్శనం, మళ్ళా రిటర్న్ 4:20కి. ఇందులో పార్టీ కార్యకలాపాలు ఏమీ లేవు. పెంచల నరసింహస్వామిని దర్శించుకునే దానికోసం వస్తున్నారు. దర్శించుకొని మళ్ళా 4:20కి వెళ్ళిపోతారు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.